నమస్కారం, నేను మీ షణ్ముఖ్. వరదల సాయం, జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితులకు సాయం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున వరదలకు సాయం చేశారు, వ్యక్తిగతంగా సాయం చేశారు. అసలు ఏంటి, ఎవరు ఏ విధంగా చేశారు, ఎవరు ప్రజల పట్ల ఉదాసీనంగా వ్యవహరించి ఉదార స్వభావంతో ఎంత దానం చేశారనేది తెలుసుకోవడం కోసం మనముందర ఈరోజు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
నమస్తే షణ్ముఖ్.
సార్ madhusudhan reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమో కోటి పది లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. మొదటి రోజు ముప్పై వేల కుటుంబాలకు, రెండో రోజు ఇరవై వేల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంచారు. మరి కోటి పది లక్షల రూపాయలు డివైడెడ్ బై యాభై వేలు వేస్తే కుటుంబానికి రెండు వందల ఇరవై రూపాయలు అందినాయి సార్. మరి ఎంతో ఉదార స్వభావంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల ఇరవై రూపాయలు కుటుంబానికి ఇచ్చారు. మరి ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు, డ్రామా ఆర్టిస్టు, Pawan Kalyan గారు ఏమో సినిమా ఆర్టిస్ట్ అని చెప్పేసి గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివిధ నానా వ్యాఖ్యలతో సంబోధించారు. మరి మీరు ఏం చెప్తారు దీనిపైన?
చెప్పేదేముందే, కలియుగ దానవుడు అని చెప్పాను కదా. దానవుడికి దోచుకోవడం దాచుకోవడం తప్ప నిజాలు చెప్పడు. వాడు నిజాలు చెప్పిందనుకో వాడు తల వెయ్యి ఒక్కల వద్దని మునీశ్వరుడు శాపం పెట్టి, అందువల్ల నిజాలు చెప్పడు.
ఓకే,
కాకరగాడు చెప్పడనమాట. ఇప్పుడు మంచో చెడు ప్రకృతి విపత్తులు, పంచభూతాలు అగ్ని ద్వారా వస్తుంది, భూమి ద్వారా భూకంపం ద్వారా వస్తాయి, చెప్పి రావు కదా. అందువల్ల ఏంటంటే ఈ ప్రకృతి విపత్తులు నేషనల్కి సంబంధించినటువంటి ఒక ఫండ్ ఉంటుంది. ఈ డిజాస్టర్ కింద ఇచ్చినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయల డబ్బు ఏం చేసినా ముందు సమాధానం చెప్పు.
గతంలో
గతించిన ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు డబ్బు వచ్చిందా రాలేదా? ఆ డబ్బులు ఏం చేసినావు?
ఓకే
దానికి లక్కాపత్రం చెప్పు. ఆ డబ్బులు ఎటు ట్రాన్స్ఫర్ చేసినావు? రూపాయి బిళ్ళ పెట్టకుండా గతంలో తన యొక్క ప్రణాళికలు ఏం చేసిందంటే మూడు వేల కోట్ల రూపాయలు ప్రకృతి విపత్తు నిధులు పెడతానని చెప్పిన గత పాలకుడైనటువంటి ఈ పాపాత్ముడు ఒక్క రూపాయి పెట్టాడా? మూడు వేల కోట్ల.
కెలా న్యాచురల్ కెలామిటీ ఫండ్ అని చెప్పేసి
అసలు వాళ్ళు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసేసాడు.
ఓకే
దానికి లెక్కాపత్రం చెప్పకుండా తప్పించుకొని తిరిగిండు. నేను అంటుండేది ఏంటంటే, సరే మంచో చెడు ఒక జల ప్రళయం వచ్చింది, ఆ జల ప్రళయాన్ని ఆ వరదలో కూడా బురద రాజకీయం చేశాడు. సరే ప్రకృతి విపత్తులని ఎవరున్నా సహజంగా జరుగుతాయి. ఆ జరిగిన వాటి మీద ప్రజల పక్కన మానవతా దృక్పథంతో చిన్న స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా సాయం చేస్తుండ్రు. కానీ ఈ దానవుడికి, ఈ కలియుగ కలుడికి, ఈ జగనాసురుడికి మనసు లేదని చెప్పడానికి కనీసం కంపెనీలు బెదిరించి పార్టీ ఫండ్ రూపంలో మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకున్నాడు.
దాంట్లో ఏమన్నా ఇయ్యొచ్చుగా షణ్ముఖు. అంటే ఇచ్చే గుణం లేదు. యాళ్ళు ముసుగులో ఎంత దోచేసిండనే సంగతే వాడు వాడి యొక్క ప్రేత జర్నలిస్టులు పీత జర్నలిస్టులాగా మారిపోయి, వాడు ప్రేత జర్నలిస్టులో పీత జర్నలిస్టులుగా మారిపోయి ఈడు జలగలాగా తయారయ్యి దోసింది ఎంత, దాంట్లోదైనా ఇయ్యొచ్చు. లేదు అంటే వారి కంపెనీలు ఉండేగా, ప్రజల నీళ్లు వాడుకున్నాడు, ప్రకృతి వర్షానికి సంబంధించిన నీళ్లు వాడుకున్నాడు, ప్రజలందరి ఆస్తులైన గనులు దోచుకున్నావు, కరెంటు ప్రజలందరిది వాడుకున్నావు. వీటన్నిటి మీద కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ ఉంది. నీ కంపెనీల ద్వారా వచ్చే దాంట్లో నెట్ ఇన్కంలో ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టమని ఉంది. ఆ డబ్బులు తీసి ఖర్చు పెట్టినా కూడా ఎంతో దాదాపుగా ఒక వెయ్యి కోట్లు ఇచ్చినా ఇవ్వాల్సి వచ్చి ఉండేది. అంటే ఈ కలియుగ దానవుడికి తీసి పారేయ ఇంకోండి. వాడి గురించి రోజు చెప్పుకున్నా అంటే మన నాలుకే సిగ్గు సిగ్గేస్తుంది మాలాంటి వాళ్ళకి. తర్వాత ఇప్పుడు వచ్చింది, ఇప్పట్లో మనకి ఒకటి నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల పరిధిలో సబ్మర్జర్డ్ అంటే నీళ్ళల్లో మునిగినటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి పత్తి నూట డెబ్బై తొమ్మిది సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రకటించింది ప్రభుత్వం. Number two, first floor above, first floor second floor ఉన్నటువంటి ప్రతి గృహానికి పదివేల రూపాయలు ప్రకటించింది నేటి కూటమి ప్రభుత్వం. తర్వాత ఇక్కడ స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే కిరాణా షాపులు ఉంటాయి, చిన్న చిన్న కిరాణా దుకాణా షాపులు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. తర్వాత ఇంకా ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నలభై లక్షల లోపల ఉన్నటువంటి వాటికి యాభై వేల రూపాయలు రియంబర్స్మెంట్ చేసేదానికి తయారైపోయింది ప్రభుత్వం. తర్వాత నలభై లక్షల నుంచి వన్ అండ్ హాఫ్ కరోడ్ దాకా ఉన్నటువంటి పరిశ్రమలకి కొంచెం స్వాంతన చేయూత అందించడం కోసం లక్షా యాభై వేల రూపాయలు ఇవ్వడానికి నేటి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత కోటి రూపాయలు యాబో ఏదైతే ఉంటుందో కోటి రూపాయలు యాబో ఉండే వాటికి లక్ష యాభై వేలు, నలభై లక్షల నుంచి ఒకటిన్నర కోటి టర్న్ ఓవర్ ఉండేటటువంటి రిజిస్టర్డ్ ఎంఎస్ఎంఎస్లకి లక్ష రూపాయలు చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత చూసుకుంటే టూ వీలర్ ప్రతి వ్యక్తికి ఉంటుంది, ప్రతి ఇంట్లో ఉంటుంది. అది డ్యామేజ్ అయిపోయింది కాబట్టి వరద నీళ్ళు వస్తే అదంతా ఇంజిన్ పాడైపోయి ఉంటుంది కాబట్టి మూడు వేల రూపాయలు సర్వీస్ సెక్టార్కి వాళ్ళు సర్వీస్ చేసుకోవడానికి టూ వీలర్కి ఇస్తున్నారు. త్రీ వీలరు ఆటోకి వచ్చేసరికి షణ్ముఖు ఆటోకి వచ్చేసరికి మనకి సో ఓ పదివేల రూపాయలు ఆటో వాళ్ళకి ఇస్తున్నారు త్రీ వీలర్కి. తర్వాత చూసుకుంటే ఇట్లా అన్ని రంగాలకి, ఫిషరీ వాళ్ళకి, బోట్లు పోయిన వాళ్ళకి వాళ్ళకి కొంత ఇస్తున్నారు, నైన్ థౌజండ్ సమ్ చేంజ్ ఇస్తున్నారు ఫిషరీ బోట్స్ వాళ్ళకి. తర్వాత ఇక్కడ సెరికల్చర్లో ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు ఒక పర్ హెక్టార్కి సెరికల్చర్కి సంబంధించి. తర్వాత live stocks, cows and buffaloes అంటే పాడి గేదెలు, పాడి పశువులు కూడా జీవనాధారాలు కాబట్టి అవి ఏమన్నా వరదలో చనిపోయి ఉంటే ఒక్కొక్క పాడి పశువుకి యాభై వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత ఇంకా చూసుకుంటే లైవ్ స్టాక్ ఎద్దులు అంటే వ్యవసాయంలో ఎద్దుల పాత్ర గణనీయంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రతి ఎద్దుకి నలభై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా పోతుంటే మేకలు గొర్రెలు పెంచుకునేటటువంటి రైతులు ఉంటారు, పాడి పశువులు పాడి పంట అంటారు. కాబట్టి ఈ ఈ లైవ్ స్టాక్స్కి వచ్చేసరికి ఒక్కొక్క గొర్రెకి కానీ మేకకు కానీ చచ్చిపోతే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత ఇంకా తీసుకుంటే పౌల్ట్రీ, పౌల్ట్రీలో ఒక బర్డ్స్, పౌల్ట్రీ అనేది ఒక పరిశ్రమగా ఉంటుంది కాబట్టి దానిలో కూడా ఈచ్ బర్డ్కి హండ్రెడ్ రూపీస్ ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. తర్వాత క్యాటిల్ అండ్ సీడింగ్ డ్యామేజ్ కింద కూడా ఇచ్చారు. తర్వాత చూసుకుంటే అగ్రికల్చర్కి, హార్టికల్చరు, ఇట్లా అన్ని రంగాలకు సంబంధించి అన్నిటికీ ఒక కార్పస్ ఫండ్ తయారు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పారిశ్రామికవేత్తలు, సినీ పరిశ్రమలలో చిన్నపిల్లలు మానవతా దృక్పథంతో ముందుకొచ్చి కొన్న సీఎంఆర్ఎఫ్ ఫండ్ కింద, రిలీఫ్ ఫండ్ కింద కొంత ఇచ్చాడు. కానీ ఈ జగనాసురుడు అనేవాడు కోటి రూపాయలు ప్రకటించుండంట, సిగ్గుండాల. అందువల్ల ఏంటంటే ప్రభుత్వము ఈ వరదల సమ విపత్తు సమస్య సమయంలో అన్ని రంగాల్ని, ఒక తప్పు చిన్న చిన్న షాపుల వాళ్ళని, టూ వీలర్, త్రీ వీలరు అన్ని రంగాల్లో ఇండస్ట్రీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పరిశ్రమల్లో వాళ్ళకి అందరికి కూడా చేయూతగా నిలబడింది. కూటమి ప్రభుత్వం వచ్చి నిండా కలిసి తిప్పి కొడితే వంద రోజులు లోపలే ఉంది. కాబట్టి ఒకటే మూడు ఒకటే చేసుకుంటాడు. ఫస్ట్ పరిపాలన సిట్టడి చేసుకున్నాడు. అనుకోకుండా వరదలు వచ్చినాయి, వాటిని పరిష్కరిస్తుండవు. ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించింది దేని గురించి? మొత్తం టోటల్గా వ్యవస్థల్ని ప్రక్షాళన చేసుకోవడానికి ఒక్కొక్క శాఖను ఒక్కొక్క శాఖను ఒడిఒడిగా అడుగులు పడుతుండయి. ఇంతకాడికి ఏం చేస్తాడు? వంద రోజుల పాలనలో మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ని నాలుగు వేలు చేసి ఒకటో తేదీ తలుపు తట్టిస్తుంటారు. తర్వాత వికలాంగుల పెన్షన్ మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేల రూపాయలు చేస్తారు. అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు కూడా ఒకటో తేదీ ప్రభుత్వ జీతాలు ఇస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, ప్రభుత్వంలో ఉండేటటువంటి వాళ్ళకి అన్ని సమయం ఇవ్వాలి కదా.
ఒకవైపు ప్రకృతి విపత్తులు, మరోవైపు ఈ జగన్ రెడ్డి రోజు ఇటు గుచ్చతా ఉండే పని బాట లేకుండా. తర్వాత ఏంటంటే కొన్ని శాంతి భద్రతలకు సంబంధించినటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉండే. రోజు పని చేసుకోనీయకుండా ప్రభుత్వాన్ని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తూ ఉండే. ఈ అందుకే నేను వాడు కాకరి అన్నది. ఈ కాకరిని ఏం చేయాలంటే వాడికి జలాసంద్రుడు కొంట చూసా విద్య అక్కడ పెట్టాల వాడిని. ఏదో బిన్లాడిని కానీ ఎట్ట చేశారో అక్కడ చేయాలండి.
Okay sir. Sir D V S గారు, madhusudhan reddy గారు ఒక మాట చెప్పారు, పిల్లల కాటి నుంచి ప్రతి ఒక్కరికి ముసలి వాళ్ళు వీల్ చైర్ వేసుకొని కూడా వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కు చాలామంది ఇవ్వడం, దాతలు ఇవ్వడం జరిగింది. అది ఏ రూపేనైనా సరే, చిన్న మొత్తమైనా పెద్ద మొత్తమైనా ఎంతో ఉదార స్వభావంతో వచ్చారు. మరి ఆయన ఏం చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోటి రూపాయలు ప్రకటన ఇచ్చి అది చేరిందో లేదో ఎవరికి తెలియదు, ఆయన ఒక పద్య రూపంలో చెప్తున్నారు సార్. పెక్కావులు గలవారికి బక్కా ఒకటి ఇయ్యకున్న పాడికి కరవ, పెక్కండ్రు దాతలుండగా కుక్కా నువ్వు పెట్టుకున్న కూటికి కరవ అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. అసలు ఈ విధ అంటే ఒక లోబి అంటే ఒక బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి ఒక లోబి సామాజిక ద్రోహితో సమానం అని చెప్పేసి వారి భావన సార్. మరి మీరేమంటారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెల్లి పది లక్షల రూపాయలు చెక్ ఇచ్చింది సునీత సీఎంఆర్ఎఫ్కి, భర్తతో కలిసి వెళ్ళి చంద్రబాబుకి. అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన కోటి రూపాయలు ఏమయ్యాయి అనేది చర్చ. చెల్లి చెప్పకుండానే వచ్చి పది లక్షలు తన కష్టార్జితం, వైద్యురాలిగా తను సంపాదించుకున్న డబ్బు ఇవాళ వరద బాధితుల సహాయార్థం వివేకానంద రెడ్డి కూతురు వచ్చి ఇచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన కోటి రూపాయలు ప్రధాని పిఎంఆర్ఎఫ్కి ఇచ్చారా? సీఎం ఇక్కడ సీఎంని కలవటానికి ఇష్టం లేకపోతే బొత్స సత్యనారాయణకి ఇచ్చి పంపొచ్చు. సీఎంఆర్ఎఫ్కి ఇచ్చారా? లేకపోతే అసలు ఆయన సొంతంగా ఖర్చు పెట్టారా వాళ్ళ పార్టీ తరఫున? కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఆయనకి విరాళాలు ఇచ్చారు. ఏది ఆ డబ్బులు ఏమయ్యాయి? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక పది లక్షలు ఇచ్చినట్టున్నాడు. ఇట్లా కొంతమంది ఇన్ఛార్జీలుగా ఆయన తరఫున కంటెస్ట్ చేసిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి విరాళాలు. ప్రజలందరి ప్రశ్న, బాధితుల ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన విరాళం ఏమైంది? ఆయనకి వీళ్ళు ఇచ్చిన విరాళం ఏమైంది? వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళు కూడా ఎంపీలు అనుకుంటా, వన్ మంత్ శాలరీ ఏదో అందరికంటే ముందు ప్రకటించారు, ఆ డబ్బు ఏమైంది?
ఎస్ సార్, ప్రజాప్రతినిధులు వైసీపీ తరఫున మాజీలు కానీ.
ఏది వైసీపీ వైసీపీ ఎంపీలు కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ప్రకటించిన విరాళం ఏమైంది? ఇది అందరి కళ్ళు, అందరి ప్రశ్నలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆ విరాళాలను కూడా స్వాహా చేశారా? ఎందుకంటే మనం చూసాం, సహజ వనరులన్నీ దోచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ప్రకృతి ప్రేమికులను చూసాం, ప్రకృతి విధ్వంసకులను చూసాం. ప్రకృతి విధ్వంసకుల పైన ఇవాళ ప్రకృతి పగబట్టింది, నీకు అగ్ని తిరగబడింది.
Yes sir.
ఉత్తరాంధ్రలో ఫార్మా సిటీల్లో ఏమైపోయాయి మంటలు.
ఇవాళ వీళ్ళు నదీ గర్భాన్ని తొలిచేశారు. ఏంటి మిషన్లు పెట్టి నదీ గర్భాన్ని ఇవాళ ఇసుక తోడేశారు. ఐదేళ్లలో ఇరవై వేల కోట్ల అవినీతి జరిగిందని మనం విన్నాం. ఒక గుండెమేడ రీచ్లోనే మూడు లక్షల టన్నులు తవ్వేశారు.
Yes sir.
ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఆ జేపీ వెంచర్సో లేకపోతే టర్న్కీయో ఇవన్నీ పెట్టి ఇసుక ఎంత దోపిడీ చేశారు. ఇవాళ నదులు పొంగుతున్నాయి. అదే
నదులను ఒక రకంగా చెప్పాలంటే నదులను చెరపట్టారు సార్
వాళ్ళ బుడమేరు పొంగిందంటే బుడమేరు కట్టలన్నీ ఆ కబ్జా చేశారు. అక్కడ గండ్లు పూడ్చిన దిక్కు లేదు. మూడు గండ్లు పొడు పడితే మరి ఎందుకని అతను ఇవాళ పూడ్చలేదు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి పూడ్చని ఆ మూడు గళ్ళే ఇవాళ విజయవాడని ముంచేశాయి.
ఉంచేసి
ఇవాళ మూడు లక్షల మంది ప్రజలు ఇవాళ వరదల్లో మునిగారంటే, ఇప్పుడు మధుగారు చెప్పారు, ఇవాళ మరి మూడు లక్షల కుటుంబాలు నీళ్లల్లో నానుతున్నాయంటే ఆ మూడు గళ్ళు పూడ్చని జగన్మోహన్ రెడ్డి పాపం అన్నమాట. మట్టి మాఫియా కట్టలు తవ్వేశారు.
కబ్జాలు,
ఎవరు అటు ఆ గన్నవరం ఎమ్మెల్యే ఆయన తవ్వేసింది, ఆయన తవ్వేశాడు, వల్లభనేని వంశీ, వెల్లంపల్లి, వీళ్ళందరూ కూడా నీకు అటు కబ్జాలు చేశారు, ఇటు కట్టలు తవ్వేశారు.
జోగి రమేష్.
గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా, శాండ్ మాఫియా, ఈ మాఫియాల మీద ఇవాళ ప్రకృతి పగబట్టి పొంగింది. బీభత్సం ఇవాళ ప్రజల్ని ముంచేసిందనమాట. ఇప్పుడు భూమి భూమిని దోచేశారు. దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల విలువైనటువంటి భూమి లక్షా డెబ్బై ఐదు వేల ఎకరాలు కబ్జాలు చేశారట. ఎవరు? వైసీపీ గ్యాంగులన్నీ కూడా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి, మీరు అన్నారేంటి ఏదో చెప్పావు ఒక పద్యం, లోబి సమాజ ద్రోహి అన్నావు, లేకపోతే కుక్క గిక్క ఏదో కూడా అన్నావు.
అంటే సార్ ఏం లేదు సార్.
ఇప్పుడు ఆ పద్యం ఒకసారి మళ్ళీ చదువు.
సార్ పెక్కావులు గలవారికి అంటే గ అంటే గతంలో మీకు తెలిసినదే సార్, కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి ఆవులు ఉండేటివి. ఎక్కువ ఆవులు గల కుటుంబం ఉన్న కుటుంబం వారికి అంటే బక్క ఆవు ఒకటి ఇవ్వకుండా పాడికి కరువ అంటే అందులో ఒక బక్క చిక్కిన అటువంటి ఆవు పాలు ఇవ్వకుండా పాడి.
ఇక్కడ పెక్కావులు, మరి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని పెక్కావులు ఉన్నాయి?
Yes sir. And
పద్నాలుగు పెక్కావులు ఉన్నాయి. పద్నాలుగు కంపెనీల్లో madam director, MD అని.
yes sir.
మరి ఇప్పుడు భారతీ సిమెంట్స్ ఒక ఆవు, ఇవాళ అదెంత? పదివేల కోట్లు. పది కోట్లు ఇవ్వలేరా?
అదే సార్, సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చినా చాలు సార్, వాళ్ళకి వాళ్ళు సొంత డబ్బులు ఏమి ఇవ్వాల్సిన పని లేదు.
సాక్షి మీడియా ఇవాళ ఇప్పుడు ఇప్పుడు ఆ మీడియా సామ్రాజ్యం ఎంత? ఇవాళ ఐదారు వేల కోట్లు.
Yes sir.
ఏది మరి ఐదారు కోట్లు ఇవ్వలేరా? ఇవాళ విద్యుత్ ప్లాంట్లు ఎన్ని ఉన్నాయి? అసలు విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యం అటు హిమాచల్ ప్రదేశ్ తీస్తా దగ్గర నుంచి మనం లెక్కేసుకుంటే సండూర్ పవర్ కర్ణాటక నుంచి, సరస్వతి పవర్ నుంచి మొత్తం విద్యుత్ ప్లాంట్ల సామ్రాజ్యమే జగన్మోహన్ రెడ్డిది రెండు లక్షల కోట్ల సంపద.
ఎవరిది? అటు రవీంద్రనాథ్ రెడ్డిది కావచ్చు, వాళ్ళ పెదనాన్నది కావచ్చు, వీళ్ళందరూ కూడా. అలాంటిది కనీసం నువ్వు రెండు కోట్లు ఇవ్వలేకపోయావంటే ఎందుకు ఈ సంపద, ఏం చేసుకోను? కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్నావు.
Yes sir, C S R funds.
ఇన్ని కార్పొరేట్ కంపెనీలు ఉన్నటువంటి ఇతనికి ఏదా సోషల్ రెస్పాన్సిబిలిటీ? ఇవాళ ఎన్టీ రామారావు కళాకారుడిగా ఒక సామాజిక బాధ్యత, మనం కళలు ప్రజలు మనల్ని ఇంతళను చేశారని అప్పుడు ఆయన ఆర్టిస్ట్గా ఉన్నప్పుడే రాయలసీమ క్షామ నిధి జోలెబట్టి విరాళాలు సేకరించాడు. అప్పటి రాయలసీమ క్షామం కానీ విని ఎరుగని డొక్కల కరువు.
Chandrababu Naidu గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ధర్మ పోరాట దీక్షలు ఉన్నప్పుడు జోలి పెట్టి ఇదే రాజధాని.
అసలు వీళ్ళందరికీ ఆద్యుడు ఎన్టీ రామారావు కదా.
ఎస్ సార్, ఎస్.
ఇవాళ ఎన్టీ రామారావు దివిసీమ తుఫానుకి బాధితులు ఎక్కినే నాగేశ్వరరావు జోలెపట్టి విరాళాలు సేకరించారు. పోలీస్ ఫండ్ ఉంది ఎవరిది?
సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎన్టీఆర్ పేరుతో పోలీస్ ఫండ్ ఉంటుంది.
Yes sir,
ఇప్పుడు సామాజిక బాధ్యత అన్నమాట ఇదేది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నాడు. దాన్నే చంద్రబాబు నాయుడు, నారా భువనేశ్వరి, బాలకృష్ణ ఇవాళ ఫాలో అవుతున్నారు. ఇవాళ ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంత చేశారు? ఇరవై కోట్ల విలువైన మందులు పంచిపెట్టారు. ఇరవై వేల వైద్య శిబిరాలు నడిపారు. ఏది? ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇరవై ఏళ్లుగా వాళ్ళు చేస్తున్నటువంటి విద్యాదానం, రక్తదానం, క్యాన్సర్ హాస్పిటల్.
yes sir.
ఇప్పుడు తల్లి పేరు మీద బాలకృష్ణ క్యాన్సర్ హాస్పిటల్ నడుపుతూ ఎంతమంది మహిళలకు ఇవాళ సేవలు చేస్తున్నారు. ఏమైంది ఆ బాధ్యత వీళ్ళకి? వాళ్ళ Pawan Kalyan పది కోట్లు ఆ కుటుంబం విరాళం ఇచ్చింది. ఏది? అటు నాలుగు వందల పంచాయతీలకు లక్ష చొప్పున ఇచ్చాడు, నాలుగు కోట్లు. అతను స్వయంగా రెండు కోట్లు ఇచ్చాడు. ఇంకా చిరంజీవి ఇచ్చాడు కోటి రూపాయలు. ఇప్పుడు బాలకృష్ణ కోటి రూపాయలు ఇచ్చాడు, జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు ఇచ్చారు. అటు చలనచిత్ర పరిశ్రమ అంతా ఇట్లా ముందుకొచ్చి ఆదుకుంటోంది. పారిశ్రామికవేత్తలు దివి ల్యాబ్స్ ఆయన ఎంత ఇచ్చారు?
ఫైవ్ ఫైవ్ C R ఇచ్చారు సార్ ఒక్కొక్క రాష్ట్రానికి
ఇవాళ కోటి పన్నెండు లక్షల ఆహార ప్యాకెట్లు వీళ్ళకి పంపిణీ చేసింది అక్షయ పాత్ర అంటే ఆ ఇతను ఇచ్చిన ఐదు కోట్లతో.
పంపిణీ. దివిస్. ఎస్ సార్,
మళ్ళా ఇంకో ఆరు కోట్లు ఇచ్చాడు మొన్న లోకేష్ బాబుకి.
అవును సార్.
ఏం దివి ల్యాబ్స్ ఇచ్చినప్పుడు భారతీ సిమెంట్స్ ఇవ్వాల్సిన బాధ్యత లేదా?
తెలంగాణకు కూడా ఇచ్చారు సార్. తెలంగాణలో కూడా ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు సార్ దివీస్ ల్యాబ్.
ఇప్పుడు ఆ సిమెంట్స్ ఎవరిది? ఇవాళ సమ్ ఇవాళ మీరు తీసుకుంటుంది సిమెంటు, ఇవాళ ఇదంతా కూడా ప్రజలది కదా. భూమికి తొలిచేసి మీరు ఇక్కడ సున్నపురాయి కొల్లగొట్టి ఇంత సంపాదిస్తున్నారే.
రెండు వేల ముప్పై ఒక్క ఎకరాలు సార్ అది ఆ మైన్. రెండు వేల ముప్పై ఒక్క ఎకరాలు, that's worth of ఆరు వేల కోట్లు.
అబ్బాబా.
అంటే అది ఎక్కడంటే నాకు ఎలా అంటే తెలుసు అంటే అక్కడ ఇది ఉంటుంది సార్, చిన్న చెప్పలి పెద్ద చెప్పలని. ఇప్పుడు పుత్త చైతన్య ఉన్నాడు కదా, వాళ్ళకి మా మేనమామ కూతుర్ని ఇచ్చినాం. ఆ ఆ పుత్త నరసింహారెడ్డి వాళ్ళు ఇంట్లో పుట్టిందంట ఆమె చెప్పలు ఎల్లమ్మ, వాళ్ళ ఇంటి ఆడబడుసు అంట. వాళ్ళు పుట్టింటికి ఆడ తీసుకుంటారు. ఆడికి పోయి చూస్తే నిన్న పుత్త నరసింహారెడ్డి గారు వాళ్ళు ఉన్నప్పుడు చూస్తే ఏంద్రా బాబు ఇదంతా ఇదేంది ఇది మొత్తం అనుకుంటే అదంతా చెప్పల ఎల్లమ్మ చుట్టూ ఉండే భూములన్నీ దోసేశారు సార్ వాళ్ళు.
పదహారు లక్షల కోట్ల సంపద అని మొన్న లిస్టు చెప్పారు మనకి madhusudhan reddy గారు.
ఎస్ సార్, దోచేసిన సంపద.
జగన్మోహన్ రెడ్డి ఎంత సంపాదించాడనేది
పదహారు లక్షల తొంభై మూడు వేల కోట్లు sir, the worth of value.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఆ లెక్క ఉందో లేదో తెలియదు.
వాళ్ళ గ్రూపు జే గ్యాంగు,
ఈడీ దగ్గర ఈడీ దగ్గర లేని లెక్క, సిబిఐ దగ్గర లేని లెక్క, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దగ్గర లేని జగన్ సంపద లెక్కలన్నీ మన madhusudhan reddy గారి దగ్గర ఉన్నాయి.
జే గ్యాంగ్ అంతా కలిసి కొట్టేసింది
పదహారు లక్షల కోట్ల వారసుడివే, అంత సంపాదన అంత సంపద ఉన్న వ్యక్తి పదహారు కోట్లు ఇవ్వలేడా?
తొంభై మూడు వేల కోట్లు.
ఎస్ సార్, దాని తర్వాత శ్లోకంలో పెక్కండ్రు దాతలు ఉండగా, ఇప్పుడు మనం చిన్న పిల్లల కాటి నుంచి వాళ్ళకి తోచినంత ఇస్తున్నారు సార్ ఇంతమంది దాతలు. కుక్క నీవు పెట్టకున్న కూటికి కరవ అంటే ఇక్కడ కుక్క అని ఎందుకు సంబోధించారంటే,
ఏ తప్పు, ఆయన కుక్క అనవాడు ఎవరు?
ఎస్ సార్, యాక్చువల్గా
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మాజీ ముఖ్యమంత్రిగా మేము
సార్ ఇక్కడ పద్యం ఒక చాటుగా ఏం చెప్పాడంటే తన అసహనాన్ని కుక్క నువ్వు పెట్టకున్న కూటికి కరవ అన్న తన అసహనాన్ని వ్యక్తపరిచాడు సార్. నేను ఎందుకు అది కూడా ఎందుకు చెప్తున్నానంటే అన్నీ ఉన్నా కూడా yes sir, yes
కుక్కకి విశ్వాసం ఉంటుందమ్మా, కుక్క చాలా విశ్వాసపాత్రమైన జంతువు. ఇవాళ ఏంటంటే నువ్వు ఒక ముద్ద పెడితే నీ ఇంటికి కాపలాగాస్తుంది.
yes sir,
ఇవాళ ఇన్ని పదహారు లక్షల కోట్ల ముద్దలు తిన్నాడే, ఇవాళ ఒక్క ముద్ద పెట్టడానికి బాధితులకి చేతులు రాలేదంటే
yes sir అంటే కుక్క అనే పదం బదులు కూడా వేరే పదం ఏమైనా పెట్టాలేమో సార్. ఓకే, మరి madhusudhan reddy గారు సారు చెప్పారు అంటే గతంలో ఎన్టీ రామారావు టైం నుంచి ఇప్పటి వరకు వాళ్ళు అంటే నారా కుటుంబం నందమూరి కుటుంబం అందించినటువంటి స్ఫూర్తి అయితేనేమి, ఆ బాట అయితేనేమి, చాలామంది వాళ్ళ స్ఫూర్తితో ఇప్పుడు ప్రతి ఒక్కరు విరాళాలు సినీ పరిశ్రమ నుంచి అయితేనేమి, స్కూల్ పిల్లల నుంచి అయితేనేమి, ముసలివారి నుంచి అయితేనేమి ప్రతి ఒక్కరి నుంచి అందుతున్నాయి. మరి ఏంటి సార్ అసలు కోడికి కూడా ప్రతి అసలు దేశంలో ఫస్ట్ టైం మొదటిసారి సార్ వన్యప్రాణులకు పాడి అంటే పాడి జంతువులకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఎడ్ల బండ్లకు కూడా ఇచ్చారు సార్. అంటే ఏదన్నా ఈ డ్యామేజ్ అయిన ఎడ్ల బండ్లకు, ఫిషింగ్ బోట్లకు, నెట్లకు, మోటార్లకు ఉన్నటువంటి నెట్టు కానీ ప్రతి ఒక్క విభాగాన్ని కవర్ చేసి అత్యుత్తమంగా దేశంలోనే వరద సాయంలో the best package అని చెప్పేసి చంద్రబాబు గారు ప్లస్ చాలామంది నుంచి ప్రశంసల వెల్లువ వచ్చే పరిస్థితి. మరి మీరేమంటారు?
ఇప్పుడు మనకి ఒకటి గుర్తుపెట్టుకో షణ్ముఖు, సదావత్సలే నమస్తే మాతృభూమి, నమస్తే సదావత్సలే మాతృభూమి. ముందు మాతృభూమి మీద కన్న తల్లి మీద ప్రేమన్నోడికి ఎన్ని చెప్పినా మారతాడు. వాడు కలియుగ దానవుడు కాబట్టి ఎట్ట మారతాడు చెప్పు? మనం ఎన్ని చెప్పుకున్నా వాళ్ళు మార్పు రాదు.
ఓకే,
అందువల్ల వాడు మార్పు ఎప్పుడు పోద్దంటే, కల్లుడు అంటే దుర్మార్గుడు అని అర్థం సార్.
కల్లుడు అంటారేంటి?
స్వచ్ఛమైన సూర్యాంధ్ర నిఘంటువులో పదం కల్లుడు.
కల్లునికే నిలువెల్ల విషమను ఏదో.
అది అది వేరే ఉంటుంది సార్. మనిషికి వాడికి నిలువెల్లా విషం అనేది భక్త సాంస్క్రిట్ పద్యం ఒకటి ఉంది. ఆ సాంస్క్రిట్లో ఏంటంటే పాము ఉంటుంది కదా, పాముకి నిలువెల్లా విషం ఉంటుంది. వీడికి కూడా అరికాల నుంచి శిరస దాకా విషమే, అంటే విష బీజాలు నాటుకొని ఉండన్నమాట. అందువల్ల నీకు ఇక్కడ నేను చెప్తుండే పాయింట్ ఏంటంటే, మనం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తన యొక్క ఆస్తులు మొత్తం కూడా నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ని ప్రయోగించి మనం అటాచ్ చేయకపో అటాచ్ చేసుకోలేదు అనుకోండి, మనం చాలా ప్రమాదంలో పడ్డట్టే.
అటాచ్ చేసుకుంటే మన అప్పులన్నీ తీరిపోతాయి షణ్ముఖ్.
Okay sir,
ఇంకో ఆరు లక్షల కోట్లు అదనంగా మిగులుద్ది. ఏది మన మధుసూదన్ రెడ్డి గారి లెక్క ప్రకారం.
నా లెక్కగా సార్, స్వచ్ఛమైన లెక్క నేను చెప్పేది కాదని ముందుకొచ్చి వాదించేవాడిని ఒక్కడ రమ్మను సార్. నేను అంటుండా కదా, ఆ సాక్షిలో పనిచేసేటటువంటి అపర మేధావుడు, లేదంటే వాడు ఉన్నాడు కదా సవాల్ ఇచ్చిన ఒకరోజు Buggana Rajender Reddy, you are educated not a kid రా, ప్రెస్ క్లబ్లో హైదరాబాద్ జర్నలిస్టులు అందరూ ముందు పెట్టుకున్నాం, నువ్వు మగాడివైతే రారా అని చెప్పిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఒక ఆర్థిక మంత్రికే సవాల్ ఇస్తుండా, వాడిని రమ్మనండి పుస్తకాలు ఎత్తుకొని. వాడు ఐదేళ్ళు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు కాబట్టి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నేను చెప్పే లెక్కలో ఒక్క అక్షరం తప్పైనా సరే, ఒక్క అంకె తప్పైనా సరే కాదని చెప్పమని వాడే ప్రవేశపెట్టిండు కదా. నా దగ్గర పది బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాల్లో తీసి వాడే ప్రవేశపెట్టిండు కదా అసెంబ్లీలో, వాడే సరైన మొగుడు నాకు, వాడు రావాలా. లేదంటే ఉండవల్లి ఊసరవల్లి గాడు ఉండడు కదా, ఉండవల్లి అరుణ్ కుమారు పెద్ద మొత్తం ఇది ఒకడు ఉన్నాడు కదా, వాడు పార్టీకి వత్తాస వాడు తీసుకొచ్చుకోమను, లేదంటే కేఎస్ఆర్ గారిని తెచ్చుకోమని చెప్పు. లేదు ఇంకొకడు ఉండడు, వంద కోట్ల రూపాయలు కొట్టేసినటువంటి దేవులపల్లి రామారాయణ గాడు, వాడిని రమ్మని చెప్పు, కాదని నిరూపించమని నేను అంటున్నా కదా.
okay okay.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే పెద్ద మనుషులు ముసుగు దొగిలించుకొని ఎన్ని కోట్లు కొట్టేశారు వీళ్ళు, వాటన్నిటికీ ఇంత ఎవిడెన్స్తో నీ ముందు పెడుతుండా కదా. వంద కోట్ల రూపాయలు దేవులపల్లి రామారాయణ గాడు కొట్టేసిండని నేను అంటుండా. కాదని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పగలడా? లేదు వాడి దగ్గర బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయి కదా, ఎత్తుకో రమ్మని చెప్పండి, నేను చెప్పిన అక్షరాల్లో ఏదైనా ఒక్క అంకె తప్పు ఉందేమో.
అంటే ఇంత దోచేసిన వీళ్ళు ఒక రూపాయి వాళ్ళ వాళ్ళ వరద బాధితులకు ఇవ్వట్లేదే.
చెప్పేది మళ్ళీ చెప్తున్నారు కదా సార్, అసలు అసలు వీళ్ళు ఏమీ చేయట్లేదు, అంతా మేమే చేస్తున్నాం వరదలు అన్నట్టు చెప్తున్నారు, విమర్శలు చేస్తున్నారు.
అది ఇప్పుడు మన ఆవేదన.
మరి
ఐదేళ్లు మంత్రులుగా చేశారు కదా, వీళ్ళందరూ కూడా విరాళాలు ఇవ్వాలి కదా. మరి వాళ్ళ మిమ్మల్ని ఓట్లేశారు, నలభై శాతం ఓట్ బ్యాంక్ నాదే అన్నావు కదా, మరి నలభై శాతం విరాళాలు ఏవి
అది కూడా పాయింటే సార్. వందలో అరవై శాతం వీళ్ళకైతే నలభై శాతం మరి మధుసూదన్ రెడ్డి గారు సారు ఒక పాయింట్ మంచి పాయింట్ తీశారు, నలభై శాతం అన్న నిధులు ఇవ్వకపోతే ఎలా?
నేను ఎన్ని చార్లు చెప్పినా నాది ఒకటే మాట, వాడు కలియుగ జగనాసురుడు, కలియుగ దానవుడు, కలియుగ కలుడు, కలియుగ కాకరై. కాబట్టి వాడికి ఎన్ని నానార్థాల పేర్లు పెట్టినా
నాకు తెలిసి మీరు మీరు జగన్మోహన్ రెడ్డి నామస్మరణ చేసినంత విధంగా రాష్ట్రంలో ఏ పొలిటికల్ అనలిస్ట్ కూడా చేయ చేయదని నాకు అనిపిస్తుంది.
కలియుగ జలగన్న అని కూడా చెప్పొచ్చు. జలగ ప్రజల రక్తాన్ని తాగద్దు, కానీ అది ప్రజల సంపదని రక్ జలగలాగి రక్తం దాగి బతకద్ది. వీడు ప్రజల ఆస్తులు కొల్లగొట్టి బతుకుతుండు. అంటే వీడు ఫ్లైట్లో తిరగటానికి వీడు దోవ ఖర్చులకు డబ్బులు లేవు కదా, వీడిని ప్రజలు మొయ్యాల వాడిని ఎత్తిన ఈ కలియుగ దానవుడిని ప్రజలు మొయ్యాల, అంతే తప్ప ప్రజల గురించి ప్రజల సంక్షేమం గురించి వాడికి పట్టదు.
అంటే మళ్ళీ అతనికి ప్రతిపక్ష హోదా కావాలి.
Yes
కోర్టుకి వేస్తాడు పిల్లు, అయ్యన్న పాత్రుడికి లేఖ రాస్తాడు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను సభకు వస్తానంటాడు.
సార్ ఇప్పుడు మళ్ళా కేంద్రానికి గతంలో ఏదో సుస్ అంటే వరల్డ్ బ్యాంక్కి రాశాడు, ఇక్కడ ఏదో ల్యాండ్ ఆర్డర్ లేదు, నిధులు ఇవన్నీ అసలు ఏంది రాష్ట్రం అంతా అల్లకల్లోలంగా ఉంది అన్నట్టుగా లేఖ రాశాడు. మరి ఏంటి సార్ ఇప్పుడు కేంద్రానికి ఎల్లై ఉండని పుల్లై ఉండని ప్రత్యేక హోదా కోసం పోరాడతామని అన్నటువంటి కనీసం వరద బాధితుల కోసము కేంద్రానికి ఇన్ని కోట్లు ఇవ్వండి అని చెప్పేసి కూడా ఒక బహిరంగ లేఖ కూడా రాయలేదు సార్.
ఆల్రెడీ రాసి ఉంటాడు, మీరు పొరపాటును కూడా ఒక రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్కి ఇయ్యద్దు.
వాడు దుష్టు
పోనీ ఇయ్యద్దండి సార్
అర్థం అర్థం కాదు.
అది కాదు, కలుడు కాకపోతే యూట్యూబ్ వాడికి ఉత్తరాలు రాశా, వరల్డ్ బ్యాంక్ వాడికి ఉత్తరాలు రాశా. వాడు మంచి చేయకపోయినా పర్వాలా, వాడు చేయకపోయినా పర్వాలా, వెనక పక్కన చేరుకొని రాసేదినో లెటర్లు సీక్రెట్గా మెయిల్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ మెయిల్లో పెడతా ఉండదు కదా.
ఏది లోన్ ఇయ్యద్దండి.
అంటే ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణము సలక్షణము వాటిలో ఒక్కటన్నా ఉన్నాడు దగ్గర, ఒక్కటి కూడా లేదు. ఇంకొకటి చెప్తాను షణ్ముఖు, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి. విజి వెంకటరెడ్డిని సముద్రయానం గుండా సరిహద్దులు దాటించినటువంటి కలుడీడు విజి విజి వెంకటరెడ్డి గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసిన నేవీలో వాడందరూ ఎయిర్ ట్రావెల్ చేస్తాడు అనుకుంటే ఈడేం చేసిండు, నేవీలో పనిచేసినాడు కదా.
చెన్నై నుంచి దాదాపు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరీ వెళ్ళాడండి.
ఇప్పుడు వా ఈయన్ని పట్టుకొని లోపలేస్తే వాడు వస్తాడు బయటికి.
ఓకే,
ఈయన్ని లోపలేగా ఈయన్ని లోపలేయటానికి సహదా సహస్రదా ప్రభుత్వం కృషి చేయాల. ముందు ఈయన్ని లోపలేస్తే
ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారని చెప్పేసి సమాచారం సార్. అసలు ఈ లుకౌట్ నోటీస్ కాదు.
వీళ్ళు పోర్ట్లు మర్చిపోయారు, ఎయిర్పోర్ట్లు చూసుకున్నారు, పోర్ట్లు మర్చిపోయారు మన పోలీసు వాళ్ళు. ఏం చేద్దామా దాటిపోయారు.
ఓకే సార్, మరి చివరిగా మీరేం చెప్తారు సార్ డివిఎస్ గారు?
ఇవాళ ప్రతిపక్ష నాయకుడు హోదా నువ్వు కోర్టుని డిమాండ్ చేశావే, మరి నువ్వు వరద బాధితులకు సేవ చేయాల్సిన అవసరం లేదా? బాధితులకు అండగా ఉండాల్సిన నీకు ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతావు? ఇవాళ నువ్వు భద్రత అడుగుతున్నావు, నా భద్రత తగ్గించారు, ఇంకా భద్రత కావాలి, నేను ఇంకా ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి స్థాయి భద్రత కావాలని పిల్లేశాడు కదా. ఇవన్నీ అడుగుతున్న నువ్వు నీ బాధ్యత ఏమి నిర్వర్తించావు? ఇవాళ ప్రజలు నిన్ను ప్రతిపక్ష నాయకుడిగా పెట్టినప్పుడు తిరుగు, బాధితుల్లోకి వెళ్ళు, నువ్వు ఇచ్చే సహాయం వాళ్ళకి చెయ్యి. ఇక్కడ చేశారు ఇక్కడ చేయలేదేంటి అని నువ్వు నిలదీయాలి కదా. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఎలా పనిచేశాడు? రెండు వేల తొమ్మిది వరదల్లో కృష్ణానది బీభత్సంలో కర్నూలు తుడిచిపెట్టుకుపోయింది, Mahabub Nagar తుడిచిపెట్టుకుపోయాయి.
Yes sir.
అప్పుడు పోటీ పడ్డాడు, ప్రభుత్వంతో ప్రతిపక్షం పోటీపడి సేవలు అందించింది. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున వైద్య శిబిరాలు పెట్టారు. ఎందుకని ఇవాళ కర్నూలు రోడ్ల మీద ఇంకా మోకాల్లోతు బురదుంది అని తిరగబడ్డాడు. తను పట్టుకునేది శుభ్రం చేయటం బిగించేశాడు. అప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చింది, శుభ్రం చేసింది రోడ్లన్నీ. ఇవాళ అసలు నీకు ఆ స్పేస్ కూడా ఇవ్వకుండా అన్నీ చంద్రబాబే చేస్తున్నాడు. ఫైర్ ఇంజిన్లతో మొత్తం రోడ్లన్నీ శుభ్రం చేయించేశాడు. ఫైర్ ఇంజిన్లతో ఇళ్లల్లో బురద కూడా వదిలిచేశాడు. విపత్తు సహాయ చర్యలు ఇంత వినూత్నంగా చేయొచ్చని మొదటిసారి దేశానికి ఒక పాఠం. ఏది? నిన్న బుడమేరు వరద బీభత్సంలో బెజవాడలో చేసిన వినూత్న సహాయ చర్యలు, డ్రోన్ల ద్వారా ఆహార పంపిణీ, డ్రోన్ల ద్వారా మందుల పంపిణీ, డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ జల్లించటం చూసావా ఎప్పుడన్నా విన్నావా?
Yes sir. లేదు సార్, అందుకే నేను ఫస్ట్లోనే అన్నాను సార్ దేశంలో.
నేను వినాయక నిమజ్జనం కూడా గోదావరి జిల్లాలో డ్రోన్ ద్వారా చేశారు సార్.
సాంకేతికతను అందిపుచ్చుకుని విపత్తు సహాయక చర్యల్లో డ్రోన్ల వినియోగం అదొక బ్లూ బుక్లో రాసుకోవాల్సినటువంటి అంశం. అంటే ఈ విధంగా ప్రజలతో మమేకమైనటువంటి అధికార పార్టీ, ఈ విధంగా జనంపై కక్ష కట్టినటువంటి ప్రతిపక్షం ఎక్కడా చూడలేదు అసలు. చిత్రంగా ఉందన్నమాట మనకి.
Okay sir.
పగబట్టిన ప్రతిపక్షం, ప్రజలపై పగబట్టిన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు.
ఎస్ సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు సార్. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.